ఏటా సైలెన్స్ ఓ ఇందాక నువ్వు చూసిన ఇన్సిడెంట్ గురించా లుక్ లీవ్ ఇట్ అండ్ ఫర్గెట్ ఇట్ ఓకే కమ్ ఆన్ స్పీక్ టు మీ ఎవడో చచ్చినట్టు ఏమిటా మౌనం అవును చచ్చిపోయా అన్ని చచ్చిపోయాయి మేమేదో పెట్టుకున్నాం నేను అందమైన అమ్మాయిలు తాకడం అందమైన అమ్మాయిలు నన్ను తాకడం చూసింది జస్ట్ స్మాల్ ఇలాంటి దృశ్యాలు చూడడం ఇలాంటి శబ్దాలు వినడం ఇలాంటి సంసార పక్షమైన ఆడపిల్లలు చేయకూడదు తప్పు బ్యాడ్ మరి చెడు అనుకుంటే జై గాంధీ తాత అనుకో చెడు వెనకు చెడు కనకు చెడు అనకు అండర్స్టాండ్ అండర్స్టాండ్ ప్రకాష్ నువ్వు చాలా మంచి వాడు అనుకున్నావు కానీ ఏ ఇప్పుడు నా మంచితనానికి ఏం మర్చి వచ్చింది నీ చెడ్డతనం గురించి అని నాకు అంతా చెప్పింది ప్రకాష్ నువ్వు అడ్డమైన ఆడవాళ్ళతో తిరుగుతూ అనేది అన్యాయం చేస్తే మాత్రం చూస్తూ ఊరుతాను మొదటిసారి కాబట్టి మర్యాద చెప్తున్నాను మరోసారి ఇలా చేయాలని ప్రయత్నిస్తే నేను ఎవరు అని ఫ్రెండ్ ఓకే ఫ్రెండ్ కదా అయితే ఎవరెవరు ఎక్కడెక్కడ ఉండాలో చెప్తాను జాగ్రత్తగా విని అడుక్కునేవాడైతే కాంపౌండ్ వాళ్ళు బయట పడిస్తాను అదే పాలవాడైతే గడప దాకా రావు నువ్వు ఫ్రెండు కదా డ్రాయింగ్ రూమ్ దాకా రా కాపీస్తాను తాగు కబుర్లు చెప్పు వెళ్ళిపో ఇస్తాను అర్థమైందా ప్రకాష్ ఇంకోసారి నా పర్సనల్ విషయాల్లో జోక్యం చేసుకున్నాను నా బెడ్రూమ్ విషయాల్లో తలదూర్చిన నేను చాలా సీరియస్ స్టెప్ తీసుకోవాల్సి వస్తుంది అయినా అనిత విషయంలో నువ్వు ఇంత గించుకుంటున్నావంటే నువ్వు తన కన్నవా తమ్ముడువా కప్ చుట్టానువా కప్ అదేమిటంటే ఫ్రెండ్ అంటాం You and your friendship can go to hell. Lights out. ఊరికే ఆలోచించుకురా నాన్న ఇంకా ఆ విషయం గురించి మర్చిపో ఎలా మర్చిపోమంటావు నాన్న అంతగా ఫ్రెండ్ అయితే ఆల్ దాకరా కాఫీ తాగి కబుల్ చెప్పి వెళ్ళిపో అంతేగాని మా పర్సనల్ విషయాల్లోను ఫ్యామిలీ మ్యాటర్స్ లోను తలదూచుకుంటా వాడన్న మాటలో తప్పే ఉందిరా అయితే అనితే నీ ఫ్రెండ్ ఇప్పుడు వాడు పెళ్ళాం పెళ్ళం అయితే మాత్రం నాకు ఫ్రెండ్ గా పోతున్నా అని నాకేం కాదా అంటే మా ఫ్రెండ్షిప్ కు అర్థం లేదా తన మంచి చెడ్డ చూడసా బాధ్యత నాకు లేదా అని పెళ్లి చేయడంతోనే నీ బాధ్యత తీరిపోయింది అదేంటా నువ్వు అలా అంటావు నేనే మేడం మీద తలకాయ ఉన్నవాడు ఎవడైనా మాట అంటాడు ఆడపిల్లకి పెళ్లి చేసి పంపించిన తర్వాత తండ్రి అయినా సరే కూతురింటికి వెళ్తే గుమ్మం దగ్గరే నిలబడి లోపలికి రావచ్చా అని అడగాలి తన తండ్రి పరిస్థితి ఎలా ఉంటే నేను నీ ఫ్రెండ్ని మీ విషయాల్లో జోక్యం చేసుకుంటాను అంటే ఎవరు మాత్రం ఒప్పుకుంటారా అంటే అంత జీవితం నాశమైపోతున్నా చూస్తూ ఊరుకోమంటావా నాన్న నీకు తెలుసు అనిత చిన్నప్పటి నుంచి తల్లి ప్రేమకు నోచుకోలేదు తండ్రి ఉన్నా లేదండి నేను కూడా పట్టించుకోకపోతే తను ఏమైపోతు చెప్పు ఒక స్నేహితుడిగా ప్రేమని నువ్వు చెప్పరా ఒక స్నేహితుడిగా అనిత జీవితంలో నేను జోక్యం కలగేసుకోవడం తప్ప చెప్పరా చెప్పరా అంటే